V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
గోల్డ్ ఈ మధ్య కాలంలో పూర్తిగా గోల్డ్ గురించి అందరు మాట్లాడుకుంటున్నారు. గోల్డ్ అమ్మో ఇంత భయంకరంగా పెరిగిపోతుంది ఏంటి అని మాట్లాడుతున్నటువంటి టైంలోనే ఒక్కసారిగా ఇట్లా ఢమాలని పడిపోతుంది కదా బంగారం ధర కానీ సిల్వర్ ధర కానీ, అట్లా చాలా పెద్ద ఎత్తున తగ్గిపోయింది బంగారం ధర. పాపం కొన్నోళ్ళు ఈరోజు కూడా చాలా షాపుల దగ్గర లైన్లో ఉండి మరీ ఏడ రెండు లక్షలు అవుతుందో అని లైన్ కట్టి మరీ గోల్డ్ కోసం వెయిట్ చేసిండ్రట. ఇక ఒక్కసారిగా తగ్గంగానే కొనాలనా అద్దా అని కొంతమంది ఏమో రిటర్న్ వచ్చేసిండ్రట. లేలేలు మళ్ళా పెరుగుతుంది, జస్ట్ తాత్కాలికమే పడ్డది అనగానే మళ్ళా లైన్లో నిల్చొని కొనుక్కున్నారట. ఇట్లా పెద్ద కన్ఫ్యూజన్ అయితే అయిపోయింది గోల్డ్ అండ్ సిల్వర్ ధరకు సంబంధించి. అయితే ఈ రోజు మనకున్నటువంటి అప్డేట్ ప్రకారం గోల్డ్ అండ్ సిల్వర్ ధర ఎంత తగ్గినా ఏంది ఒక్కసారి చూద్దాం. మీరు ఇక్కడ చూడండి, బంగారం ధరలు ఈరోజు భారీగా పడిపోవడం జరిగింది. దీనిలో భాగంగానే ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ధర ఏడు వందల యాభై ఐదు తగ్గి పదిహేను వేల ఆరు వందల నలభైలకి చేరుకుంది. నిన్న పదహారు వేల మార్కు దాటిన బంగారం ధర చాలా రోజుల తర్వాత తగ్గుముఖం పట్టింది. నేను ఇది చెప్తోంది కేవలం గ్రామ్కి సంబంధించి. అమెరికా అధ్యక్షుడు అవలంబిస్తున్నటువంటి విధానాలు, అంతర్జాతీయ యుద్ధ వాతావరణాలు దీనికి ప్రధాన కారణాలు. మరొక వైపు దేశీయ స్టాక్ మార్కెట్లు కూడా నష్టాల్లో ఉన్నాయి. దీంతో బంగారం ధరలు భారీ స్థాయిలో పతనం అవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఈ రోజు ఒక్క గ్రామ్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఏకంగా ఏడు వందల యాభై ఐదు తగ్గి పదిహేను వేల ఆరు వందల నలభైకి చేరుకుంది. అండ్ నిన్నటి వరకు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా బంగారం ధర పదహారు వేల మార్కుని టచ్ చేయడం జరిగింది. బంగారం వెండి ధరలు గత కొన్ని రోజుల నుంచి భారీగా పెరగడమే కానీ తగ్గడం లేదు. అయితే చాలా రోజుల తర్వాత ఈరోజు బంగారం ధర తగ్గిపోయింది. అండ్ ఇప్పుడు ఏంటి, అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చినప్పటి నాటి నుంచి వివిధ దేశాలపై విధిస్తున్నటువంటి ఈ టారిఫ్లు ఏవైతే ఉన్నాయో, గ్రీన్లాండ్ కావచ్చు, వెనిజులా దేశాలపై ఆధిపత్యం కొనసాగిస్తూ రావడం, అలాగే వివిధ దేశాల మధ్య యుద్ధ వాతావరణం వంటివి కారణాలతో బంగారం ధర భారీగా పెరిగింది. ఇక ఈ రోజు కూడా స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. దీనిలో భాగంగానే ఈరోజు సెన్సెక్స్ నాలుగు వందల పాయింట్లు నష్టపోయి ఎనభై రెండు వేల నూట యాభై పాయింట్ల వద్ద, అలాగే నిఫ్టీ నూట నలభై పాయింట్ల వద్ద నష్టపోయి ఇరవై ఐదు వేల రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ల వద్ద ట్రేడ్ అవుతోంది. ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక గ్రాము ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర గోల్డ్ ప్రైస్ ఎంత ఉంది అని అంటే ఏడు వందల యాభై ఐదు తగ్గింది గ్రామ్కి పదిహేను వేల ఆరు వందల నలభైకి. అండ్ ఎనిమిది గ్రాముల బంగారం ధర ఆరు వేల నలభై తగ్గింది, లక్ష ఇరవై ఐదు వేల నూట ఇరవై. ఇది నేను ఎనిమిది గ్రాములకే చెప్తున్నా. అదే పది గ్రాముల బంగారం తులం ధర ఎంత అంటే ఏడు వేల ఐదు వందల యాభై తగ్గి లక్ష యాభై ఆరు వేల నాలుగు వందల రూపాయల దగ్గర ఉంది. ఇక నిన్నటి ధరలతో పోల్చితే ఈరోజు పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఏడు వేల ఐదు వందల యాభై తగ్గింది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక గ్రాము ఎనిమిది వందల ఇరవై మూడు రూపాయలు తగ్గి పదిహేడు వేల అరవై రెండు గాను, అలాగే ఎనిమిది గ్రాముల బంగారం ధర ఆరు వేల ఐదు వందల ఎనభై నాలుగు తగ్గి లక్ష ముప్పై ఆరు వేల నాలుగు వందల తొంభై ఆరుగా ఉంది. అదేవిధంగా పది గ్రాముల బంగారం ధర ఎంత అంటే ఎనిమిది వేల రెండు వందల ముప్పై తగ్గి లక్ష డెబ్బై వేల దగ్గర ఉంది. ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు గోల్డ్ ఎక్స్పర్ట్ ఒక్కసారి ఒపీనియన్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే బంగారం ధరలు విపరీతంగా పెరగడమే తప్పించి తగ్గడం లేదు ఈ మధ్యకాలంలో. మీరు జస్ట్ ఈ ఇయరే తీసుకోండి, జనవరి తీసుకోండి, జనవరి మొత్తంగా కూడా సార్ మనతో పాటు గోల్డ్ ఎక్స్పర్ట్ నమశివాయ గారు జాయిన్ అవుతున్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, బంగారం ధర రోజు రోజుకి పెరగడం తప్పించి అసలు తగ్గనే తగ్గలేదు సార్. అట్లాంటిది ఈరోజు బంగారం ధర పడినటువంటి పరిస్థితి, అట్లాగే సిల్వర్ ధర కూడా పడిపోయింది సార్. ఏంటి సార్ రీజన్ ఏంటి?
అంటే పెరగడానికి రీజన్స్ అయితే మనకందరికీ తెలిసిందే. ఎందుకంటే కోవిడ్ టైం నుండి పరిస్థితులు బాగలేవు, దేశాల పరిస్థితులు బాగలేవు, ఎకానమీస్ బాగలేవు. ఇండియా కొద్దిగా గుడ్డులో మెల్లగా ఉంది. తర్వాత రష్యాతో రష్యాతో యుఎస్ శాంక్షన్లు పెట్టడము, తర్వాత వాళ్ళ కరెన్సీ డాలర్లో ఉన్న కరెన్సీ ఫ్రీజ్ చేయడంతో ప్రాబ్లము అగ్రవేట్ అవడం మొదలైంది. తర్వాత ఫాలోడ్ బై ట్రంప్ యాక్షన్స్, టారిఫ్లు ఇవన్నీ చేస్తూ అన్ని దేశాలతో గొడవలు. సో రష్యా కరెన్సీ ఇరుక్కుపోయింది, డాలర్లో ఉన్నది, డబ్బులు ఆగిపోయినాయి. సో రేపటి రోజున మన పరిస్థితి కూడా అంతే, మనం బాండ్స్ లో ఇన్వెస్ట్ చేసాము, ఆ డాలర్లో నిల్వలు ఉన్నాయి అని మేజర్ కంట్రీస్ అందరూ కూడా వర్రీ స్టార్ట్ అయింది. దాంతో బంగారంలోకి పెట్టుబడులు, డాలర్ని డంప్ చేస్తూ బంగారంలో పెట్టుబడులు పెట్టడం మొదలైందండి. దాని తర్వాత సిల్వర్లో పెట్టుబడులు కూడా వస్తూ ఉన్నాయి. అందుకని ఉధృతంగా రెండు కూడా బాగా పెరుగుతున్నాయమ్మా.
ఎస్ సార్, అంటే తగ్గడానికి రీజన్ ఏంటి సార్? ఎస్, అన్ని దేశాల మధ్య కొంత ఏమంటారు కన్ఫ్యూజన్ are కొంచెం ఉద్రిక్త పరిస్థితులు ఉండడం వల్ల బంగారం ధర పెరుగుతూ పోయింది సార్. కానీ ఈరోజు ఎందుకు ఇంత భారీగా తగ్గింది మరి?
మనం పాలు వేడి చేస్తాం, పొంగు వస్తుంది కదమ్మా. నిన్న వచ్చింది, గత రెండు మూడు రోజులు వచ్చింది పొంగు లాంటిది, అది టెంపరీ ఉండదు, నిలబడదు.
అచ్చా,
అంత పారాబోలిక్ రైజ్ వచ్చినప్పుడు ఏ కమాడిటీ ఏ అసెట్ అయినా కానీ ఫాల్ అవుతుంది. కాబట్టి స్టీప్ గా పెరిగింది కాబట్టి ఆ, పెరగాల్సిన దానికన్నా చాలా ఎక్కువ పెరిగింది, అందుకని పడింది. Silver four and half five times పెరిగిందండి వన్ ఇయర్ లో మీరు చూస్తే.
ఎస్ సార్, అవును.
బంగారం కూడా ఆల్మోస్ట్ డబుల్ అయింది. సో కాబట్టి స్టీప్ ఇంక్రీజ్ వచ్చింది షార్ట్ పీరియడ్ లో కాబట్టి ఆ కరెక్షన్ అనేది మనం నిన్న చూసామండి.
ఎస్ సార్, అంటే సార్ పీక్ వెళ్ళిపోయింది ఆల్మోస్ట్, మీరు ఒక పొంగు లాంటిది అని అంటున్నారు కదా సార్, ఎక్కడ ఆగుతుంది అది? సరే మరీ ఎక్కువ పెరిగింది కాబట్టి ఒక దగ్గర ఆగాలి కదా, ఒక మార్క్ దగ్గర. సిల్వర్ ఎక్కడ ఆగొచ్చు, గోల్డ్ ఎక్కడ ఆగొచ్చు?
అంటే అది మనం చెప్పలేము. మా భవిష్యత్తులో మళ్ళీ ట్రంప్ నుండి ఎలాంటి నిర్ణయాలు వస్తాయి, లేదు చైనా లాంటి దేశాలు అగ్రెసివ్గా కొంటున్నాయి కదా, వాళ్ళు స్లో అవుతారా, కొనడం ఆపేస్తారా, తగ్గిస్తారా, ఏం చేస్తారు? సో వాటి మీద ఆధారపడి ఉంటుంది, భవిష్యత్తులో ఏం జరగబోతుందో దాన్ని బట్టి ఉంటుంది. బట్ ఇన్ జనరల్ మనము మాట్లాడితే ఒక ఇయర్ లో four and half five times పెరిగిన సిల్వర్ లాంటిది నిలబడడం కష్టము. సో అందుకనే ఈరోజు కరెక్షన్ చూసాము, more than sixty thousand correction నిన్న four lakh twenty thousand peak touch అయింది, three lakh sixty thousand లో టచ్ అయింది నిన్న. సో ఇవాళ త్రీ సిక్స్టీ కూడా బ్రీచ్ అయ్యి త్రీ ఫిఫ్టీకి వచ్చింది. సో ఇట్లా ఇంత కరెక్షన్ వచ్చింది కాబట్టి ఇంకా కొద్ది కరెక్ట్ అవుతుంది. ఇక్కడే కొద్ది సపోర్ట్ తీసుకున్నా కొద్ది సైడ్ గా అటు ఇటు తిరిగినా కానీ మళ్ళీ కరెక్ట్ అవ్వాలి. మేబీ త్రీ ల్యాక్స్ రేంజ్ కి అయితే రావాలి నా ప్రకారము.
ఓకే,
ఎందుకంటే ఇంత పెరిగింది కాబట్టి అందులో కరెక్షన్ అనేది డీసెంట్ కరెక్షన్ అనేది three lakh three lakh twenty thousand ten thousand రేంజ్కి వస్తేనే కొద్దిగా పుల్ అంటే కరెక్షన్ డీసెంట్ కరెక్షన్ అయినట్టు పైనుండి.
యా యా
సో బంగారం కూడా one lakh fifty thousand to one lakh fifty five thousand రావాలి. సో వస్తుందా లేదా అని చూడాలి. అగైన్ భవిష్యత్తులో జరగబోయే ఘటనలను బట్టి, నిర్ణయాలను బట్టి ఉంటది ఇక్కడ. ఎందుకంటే దేశాలు డైరెక్ట్ గా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళే కొనడం చేస్తున్నారు కాబట్టి వాళ్ళ నిర్ణయాలు ఎలా ఉంటాయి అనేది ఆ కొద్దిగా చెప్పడం కష్టము. సో ఇండివిజువల్స్ అయితే వేరుగా ఉంటది, ఇన్స్టిట్యూషన్ ఇండివిజువల్ అంటే మనం ప్రిడిక్ట్ చేయొచ్చు. దేశాలకు ఏముంది, they don't mind paying little bit premium also, premium pay చేసుకోవడానికి కూడా రెడీగా ఉంటారు కాబట్టి. బట్ ఇన్ జనరల్ మన మన అబ్జర్వేషన్ ప్రకారం అయితే కొద్దిగా కన్సాలిడేట్ అవ్వాలి. ఇక్కడ కన్సాలిడేట్ అయ్యడము లేకపోతే కొంచెం కిందికి వచ్చి కన్సాలిడేట్ అవ్వడము జరగాలి. సైడ్ వేస్ టు కొద్దిగా డౌన్ కు రావాలనేది ఎక్స్పెక్టేషన్. వస్తే కొనడానికి అయితే అప్పుడే చేయబెట్టడం మంచిదండి.
యా, అంటే జనరల్లీ అయితే చాలామంది రెండు లక్షలు టచ్ అవుతుంది, రెండు లక్షలు టచ్ అవుతుంది బంగారం అని
నిన్న టచ్ అయింది కదా, almost almost one nine one ninety five touch అయింది కదమ్మా.
యా,
వన్ నైన్టీ ఫైవ్ కి టూ ల్యాక్స్ కి పెద్ద డిఫరెన్స్ ఏముంది, వచ్చేసినట్టే కదా, ప్రైస్ కూడా వచ్చేసినట్టే.
అవును అవును, ఎస్ సార్. సార్ కానీ వన్ నైంటీ ఫైవ్ అయినా సరే కొంటూనే ఉన్నారు సార్ గోల్డ్, ఇంకా పెరుగుతుంది ఇంకా పెరుగుతుందని. ఈరోజు తగ్గింది సార్.
ఇప్పుడు అదే అవునవును, అదే డేంజరస్ సిగ్నల్ అమ్మా. That is one reason retail ఇన్వెస్టర్లు వెంట పడుతున్నారు, రిటైల్ ఫ్రెంజీ మొదలైంది అంటే ఇంకా అసెట్ క్లాస్ అయిపోయింది ఇంకా దాని పని అని అర్థం. సో వెరీ రిస్కీ అన్నట్టు, రిస్కీ జోన్ లో ఉన్నప్పుడే వాళ్ళు వస్తారు, బాగా పెరిగినాక వస్తారు వాళ్ళు.
ఓ అచ్చా, ఆహా, ఓకే.
రోజుకి ఐదు వేలు పెరిగింది, రోజుకి ఇరవై వేలు పెరిగింది, రోజుకు పదిహేను వేలు పెరిగినప్పుడు వాళ్ళ అటెన్షన్ వస్తుంది, లోపల ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ వస్తుంది, ఫోమో అంటాం కదా, అది మొదలవుతుంది. ఇంట్లో ఆడవాళ్ళు కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళకే కావచ్చు, అయ్యో పరిగెత్తి కొనేద్దాం, లేకపోతే నిన్న కొందాం అనుకున్నాం కొనలే, మొన్న కొందాం అనుకున్నాం కొనుక్కోలే, ఇప్పుడు నలభై వేలు పెరిగింది, ముప్పై వేలు పెరిగిందని ఆ భయంలో కొనేస్తారు. సో ఇది ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ లో కొంటున్న బయ్యింగ్ అయితే మాత్రం చాలా రిస్క్. మోస్ట్లీ అట్లానే కొంటున్నారు, మిస్ అవుతున్నామని కొంటున్నారు. ఇవాళ తగ్గగానే ఒక ఇన్వెస్టర్ కాల్ చేశాడు, నేను కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేస్తాను సార్ కొనమంటానా అంటే నేను వద్దని చెప్పినా కొన్నాడు ఆయన ఇవాళ.
కొనేసారా?
So that is a clear, వద్దన్నా కొన్నాడు కోటి రూపాయలు.
Oh
So that is the indication that ఇది క్లియర్ గా రిటైల్ పీపుల్ చేతుల్లో కూడా బాగా ఎక్కువగా ఉన్నట్టు అర్థమవుతుంది. సో అది that is a wrong signal for gold and silver అవి.
yes sir, yes sir.
సో this indicates ఇంకా ఫర్దర్ కనెక్ట్ కరెక్ట్ అవుతుందని అనిపిస్తుంది నాకు పర్సనల్ గా.
ఓహో అచ్చా, ఓకే. సో ఇంకా ఇంకా తగ్గుతుంది అంతేనా సార్?
ఆ చిన్న వాళ్ళు చిన్న వాళ్ళు ఎక్కారు బండి అంటే దాని అర్థం పడిపోతుందని అర్థం అమ్మా.
ఓ సార్, ఎంత తగ్గచ్చు సార్ బాబోయ్?
అదే one lakh one lakh fifty thousand one lakh fifty five thousand దాకా then we have to review again. అప్పుడున్న పరిస్థితులు చూసుకోవాలి.
ఆహా, అచ్చా,
గోల్డ్ అయితే, సిల్వర్ అయితే కనీసం త్రీ ల్యాక్స్ వరకు అయితే రావాలి
త్రీ ల్యాక్స్ వరకు రావాలి. ఓకే.
రావాలి. సో
అప్పటికీ కూడా ఎక్కువే కదా సార్? అప్పటికీ కూడా చాలా ఎక్కువ.
ఎక్కువే ఎక్కువే ఎక్కువనే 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 అందుకే తొందర లేదమ్మా. Silver two thousand nine I think if I'm not right to nine or ten అప్పుడు సెవెంటీ పర్సెంట్ ఫాల్ అయిందమ్మా. ఎయిటీ థౌసండ్ వరకు పోయి అక్కడ నుండి సెవెంటీ పర్సెంట్ ఫాల్ అయింది పైనుండి.
ఓ మళ్ళీ సేమ్ అది జరగవచ్చా sir maybe?
So history may repeat, but ఇక్కడ ఏంటంటే రీజన్స్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే కొంటున్నారు కదా, దేశాలు కొంటున్నాయి. తర్వాత ఇండస్ట్రియల్ గా కొంత డిమాండ్ పెరిగింది సిల్వర్ కి.
ఎస్ సార్, అవును.
ఆ రెండు కొంచెము కొంత సపోర్టింగ్ ఫ్యాక్టర్. కాబట్టి అంత వెంటబడి కొనాల్సిన పని ఏందమ్మా? వెండి కొనకపోతే ఏమవుతుంది, మనము బతకలేమా? బంగారం కొనకపోతే బతకలేమా?
ఎస్ సార్, అవును.
ఎందుకు కొనాలి ఎందుకు కొనాలి? అది ఏమన్నా ఎనర్జీయా, లేకపోతే అదైనా మెడిసినా, లేకపోతే అదో ఫుడ్డా? అది కంపల్సరీ ఏం కాదు కదా.
అవును sir.
So దాన్ని వెంటబడి కొనాల్సిన పని ఏమో.
Gold loan sir, loan తీసుకొని మరీ కొంటున్నారట సార్. బ్యాంకులలో లోన్స్ తీసుకొని మరీ కొంటున్నారట. అంటే ఇంట్లో ఉన్న బంగారం నెక్లెస్లు, బంగారం ఉంటుంది కదా సార్, అది కుదువ పెట్టి తెచ్చుకొని మళ్ళీ కొంటున్నారట.
అదే కదా చెప్పేదమ్మా, మీరు ఎందుకంటే పొంగు లాంటి టైంలో ఉన్నాము, జాగ్రత్తగా ఉండాలి.
ఎస్ సార్.
ఒకటే రోజు ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు సిల్వర్ అప్ అండ్ డౌన్ అవుతుందంటే that clearly indicates అది డేంజర్ సిగ్నల్స్ స్టార్ట్ అయినాయి, అది చూపిస్తుంది, అది క్లియర్ చెప్తుంది. నిన్ననే చెప్పాను నేను, ఫోర్ ఓ క్లాక్ ఇట్లానే ఇలా ఇంటర్వ్యూ తీసుకున్నారు I think E six channel. నేను క్లియర్ చెప్పాను, ఇది ఒకటే రోజు యాభై వేలు పడుతుందమ్మా జాగ్రత్త అని చెప్పాను.
Oh okay.
సో రాత్రి ఫాలో అయింది, రాత్రి ఫాలో అయింది ఫిఫ్టీ థౌసండ్.
Yes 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 అవును సార్. సార్ కాపర్ వైపు వెళ్ళాలి, ఇవి అయిపోయింది, ఇక కాపర్ వైపు వెళ్ళండి, కాపర్ కొనండి, ఇట్లాంటివి కొన్ని వస్తున్నాయి సార్.
సో అదే
నిజంగా అంటే ఇది స్టాప్ చేసి కాపర్ కొనడం.
అంటే కమ్ ఇవాళ ఇవాళ అన్ని కమాడిటీస్ కూడా కరెక్ట్ అయినాయి అమ్మా. గోల్డ్ సిల్వర్ కరెక్షన్ తో పాటు అన్ని కమాడిటీస్ కూడా కరెక్ట్ అయినాయి. సో కాపర్, అవును అది కాపర్ అంటున్నారు. ఈవెన్ క్రూడ్ కూడా చెప్తున్నారు, క్రూడ్ పెద్దగా పెరగలేదు, కమాడిటీ సైకిల్ అప్ సైడ్ మొదలైంది కాబట్టి క్రూడ్ కూడా పెరగవచ్చు అని చెప్తున్నారు.
అవును.
ఎస్ పాసిబుల్, అవన్నీ వాళ్ళు చెప్పేది పాసిబుల్. ఎందుకంటే ఆ అవకాశం ఇన్వెస్ట్మెంట్ కి అవకాశాలు కనబడకపోతే ఏం చేస్తారంటే పబ్లిక్ ఎక్కడ కొంచెం బెటర్ స్పాట్ అంటే అక్కడికి పోతారు.
యా
కానీ అది అర్థమైన సబ్జెక్టా లేదా అని వాళ్ళు చూసుకోవాలి. అర్థ అర్థమైన అసెట్ క్లాసా కాదా చూసుకోవాలి. చూసుకోకపోతే డెసిషన్ తీసుకునేది అంటే మనం రోడ్డు మీద హైవే మీదకి వెళ్ళి కళ్ళు మూసుకొని డ్రైవ్ చేసినట్టే ఉంటది అది.
yes yes exactly sir. Sir, కేంద్రం ఇంకో రెండు రోజుల్లో బడ్జెట్ ప్రవేశపెట్టబోతుంది సార్. బడ్జెట్ కంటే ముందు ఇట్లాంటి కరెక్షన్స్ ఇన్ జనరల్లీ జరుగుతూ ఉంటాయి కదా సార్, అండ్ బడ్జెట్ రోజు కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి సార్? అంటే ఇంత హై లెవెల్ అంటే కరెక్షన్స్ అన్నీ జరుగుతున్నాయి కాబట్టి what may happen within two days and on the budget day sir?
Day to day చెప్పడం కష్టము, ఏ దేని గురించి కూడా మనం డే టు డే ఇమాజిన్ చేయలేము. బట్ ఈ లెవెల్లో కొనాలా వద్దా అనేది మనం మాట్లాడదాం. ఈ లెవెల్లో కొనాలా అంటే వద్దు, వెయిట్ చేయండి కరెక్షన్ కి. బంగారం ఎమర్జెన్సీ ఉండి ఫంక్షన్స్ ఉన్నాయి అనుకున్న వాళ్ళు one lakh fifty one lakh fifty five thousand range కోసం వెయిట్ చేయండి. ప్యూర్ గోల్డ్ అంటే అనదర్ ఇక్కడ నుండి పదిహేను ఇరవై వేలు తక్కువ కరెక్షన్ వచ్చినప్పుడు కొనుక్కోండి, అది ఎంతవరకు చెప్దాము.
తక్కువ సార్.
సిల్వర్ అనేది మీరు అన్నట్టుగా త్రీ ల్యాక్స్ కూడా హై ప్రైసే డెఫినెట్లీ, దానిలో డౌట్ ఏం లేదు.
అవును.
సో కరెక్షన్ కోసం వెయిట్ చేయండి. సిల్వర్ లో ఇంకేదైనా ఫాల్ అనేది స్టీప్ గా ఉండే ప్రమాదం కూడా ఉంది సిల్వర్ లో.
Okay.
Below three below three lakhs కూడా వచ్చినా ఆశ్చర్యపోకర్లేదు. కానీ ఇక్కడ ఏంటమ్మా అంటే ఇప్పుడు టూ థౌజండ్ నైన్ కి ఇప్పటికి చేంజ్ అంటే డిఫరెన్స్ ఉంది. టూ థౌజండ్ నైన్ లో పెద్ద రీజన్, వ్యాలిడ్ రీజన్ లేకుండా పెరిగింది బంగారం, సిల్వర్ విపరీతంగా. అందులో బంగారం పెరగలేదు. సో బంగారం పెరగకుండా ఓన్లీ సిల్వర్ పెరిగింది. అది అలానే కరెక్ట్ అయినప్పుడు కూడా సెవెంటీ పర్సెంట్ దాకా కరెక్ట్ అయింది ఒక పీరియడ్ ఆఫ్ ఫ్యూ మంత్స్, కొన్ని నెలల్లో డెబ్బై పర్సెంట్ కరెక్ట్ అయింది. అది పైనుండి ఎయిటీ థౌసండ్ నుండి కింద కరెక్ట్ అయింది.
సార్.
సో ఇప్పుడు ఏంటంటే there is some fundamental reason ఉంది, దేశాలు కొంటున్నాయి, సో అక్కడ ట్రిగ్గర్ అయింది.
అవును.
దాంతో పాటు ఇప్పుడు ఇన్వెస్టర్లు కూడా ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది, ఇన్వెస్టర్లు కొంటున్నారు, చిన్న చిన్న వాళ్ళు కూడా కొంటున్నారు, మీరంటే లోన్ తెచ్చి కూడా కొంటున్నారు.
ఎస్.
రోజుకు నలభై వేలు ముప్పై వేలు ఇరవై వేలు డిఫరెన్స్ వస్తే ఉంటుంది, టెంప్టేషన్ ఉంటుంది కదమ్మా అందరికి.
అవును. Yes sir.
So best way ఏంటంటే ఆ టెంప్టేషన్ కంట్రోల్ చేసుకోవాలి. సో కంట్రోల్ చేసి కొనకుండా ఉండడం బెటర్ ఈ టైంలో.
Yes.
లేదా రేట్లే చూడొద్దని చెప్తాను నేను. ఎందుకు చూడాలి రేట్లు, నీకు ఏం సంబంధం అది, దేనికోసం, దేనికి అవసరం అది నీకు?
యా.
దూరం ఉంటే సరిపోతుంది. కరెక్ట్. ఇప్పుడు అంత కావాలంటే correct one year more than one year నుండి వీక్ గా ఉంది ఇండియన్ స్టాక్ మార్కెట్స్. సో అట్లాంటివి దానిలో బ్రైట్ స్పాట్స్ ఉంటాయి, దానిలో కొనుక్కోవడం. లేకపోతే హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ కొద్దిగా వీక్ గా ఉంటుంది గత కొంతకాలంగా.
Yes exactly sir.
Yes sir.
అట్లాంటి స్పాట్లు కొనుక్కోవాలి. కానీ ఏవైతే రెండు రెట్లు, నాలుగు రెట్లు, ఐదు రెట్లు పెరిగాక దాని ఎంత పడి కొంటే మరి మీకు ప్రాఫిట్ వస్తుందని గ్యారంటీ ఎవరు ఇవ్వగలుగుతారు?
Yeah,
Most likely loss loss end అవుతారు.
అదే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చూస్తున్నారంట చాలా మటుకి. ఇదే నడుస్తుంది సార్. అంటే రియల్ ఎస్టేట్ ఇంకా అయిపోయింది కదా, సో ఆ డబ్బులు ఇందులో పెడితేనన్నా చూడండి ఎట్లా పెరిగిపోతుంది, పది ఇరవై వేలు కదా, సో వెరీ ఈజీగా వచ్చేస్తుంది అన్నట్టుగా.
కరెక్టే కానీ అంటే ఏమంటారు, రాంగ్ బెల్స్ రాంగ్ సిగ్నల్స్ మోగుతున్నాయి ఇక్కడ, కాబట్టి దూరం ఉంటే మంచిదమ్మా.
ఎస్ సార్. సార్, ఈ అన్సర్టనిటీ దేశాల మధ్య ఇట్లాగే కొనసాగితే ఇంకా few months, one two three months ఇట్లాగే కొనసాగితే ఎట్లుంటుంది సార్ మార్కెట్?
అంటే బంగారము వెండి అనేది డాలర్ నుండి దూరం అంటే ఎగ్జిట్ అవుతూ ఆ ప్రత్యామ్నాయంగా బంగారమే బెస్ట్ కాబట్టి బంగారంలో పెట్టుబడులు వస్తున్నాయమ్మా, దానిలో డౌట్ లేదు. డాలర్ ఎంతసేపు అయితే దేశాలకి నమ్మకం తగ్గుతూ వస్తుందో, దేశాలు ఎప్పుడైతే డాలర్ అమ్మేస్తూ అమ్మేస్తూ దాన్ని ప్రత్యామ్నాయంగా బంగారం లాంటి దానిలో పెట్టుబడులు పెడుతున్నారు.
సార్
సో కాబట్టి అది జరుగుతున్నంత కాలము బంగారం అప్సైడ్ ఉంటుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే ఇంత స్టీప్ గా పెరిగినప్పుడు కరెక్షన్ కూడా అట్లే ఉంటది. తగ్గినాక చూడొచ్చు కొనాలంటే.
సార్
కరెక్ట్ ఇప్పుడు కరెక్ట్ అయినాక ఒక డీసెంట్ కరెక్ట్ వచ్చాక అప్పుడు కావాలంటే ఇన్వెస్ట్మెంట్కి ఆలోచించవచ్చు.
ఓకే
అప్పుడు పరిస్థితులు రివ్యూ చేసుకుని వెదర్ టు బై అనే are not అనేది చూసుకోవచ్చు అప్పుడు.
ఎస్ సార్. ఎవరైతే ఎవరైతే ఇంకా కూడా కొనాలనుకుంటున్నారో, మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా కోటి రూపాయలు పెట్టుబడి పెట్టినట్టుగా కొనాలనుకునే వాళ్ళు ఇంకా టిల్ the date వాళ్ళకి మీరు ఇచ్చే వన్ ఆర్ టూ సూచనలు ఏంటి సార్?
అంటే షార్ట్ టర్మ్ లో అయితే కరెక్షన్ ఉండే ప్రమాదం ఉందమ్మా. షార్ట్ టర్మ్ కి వెయిట్ చేయండి.
సార్
ఫంక్షన్లు పెళ్లిళ్ళు ఉన్నాయి అనుకుంటే ఈ కరెక్షన్ వాడుకొని కొనుక్కోండి. వన్ మంత్ లో పెళ్లి ఉంది, వన్ అండ్ హాఫ్ మంత్ లో పెళ్లి ఉంది అంటే మన వాళ్ళు ఎవరు ఆగదు ఆగదు కదా పెళ్లి మన కోసం.
yes yes yes
అట్లాంటి వాళ్ళు తప్పదు కరెక్షన్ కొద్ది ఈ కరెక్షన్ లో ఎంతవరకు వస్తుందో చూసుకొని కొనుక్కోవడమే.
yes sir.
But long term ఇన్వెస్టర్లు అయితే కొద్దిగా సాలిడ్ కరెక్షన్ రావాలి, ఇంకా కొంచెం గట్టిగా కరెక్షన్ వస్తేనే కొనాలి వాళ్ళు, లేకపోతే కొనొద్దు.
Yes, okay sir, thank you sir, thank you so much. Yes, అది నమశివాయ గారు, ఆయన గోల్డ్కి సంబంధించిన ఎక్స్పర్ట్. ఆయన చెప్తుంది ఒకటే, ఇక్కడ కరెక్షన్ మొదలైంది, ఇంకా కూడా కరెక్షన్ జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఇంకా కూడా గోల్డ్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళు, గోల్డ్ కొంటే త్వరగా పెరుగుతుంది కాబట్టి ఈజీగా ప్రాఫిట్ గెయిన్ అవుతుంది అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇదొక డేంజర్ బెల్, దయచేసి కొనకండి అనేటువంటి మాట ఎక్స్పర్ట్స్ అందరు కూడా చెప్తున్నారు. ఎప్పుడైతే రీటైల్ అంటే మనలాంటి వాళ్ళు కూడా కొనడం స్టార్ట్ చేస్తారో అప్పుడు ఇట్లాంటి కరెక్షన్స్ వెరీ వెరీ కామన్. ఇది డేంజరస్ కూడా, లాస్ అవ్వడమే తప్పించి ప్రాఫిట్ అయితే ఉండదు అనేటువంటి మాట ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు. సో పెరగడం తరగడం కోసమే అంటారు కదా, సో అన్రీచబుల్గా గోల్డ్ రీచ్ అయింది కాబట్టి ఒక పాల పొంగు లాంటిది అది. ఇప్పుడు పాల పొంగు ఎట్లా ఒక వన్ అవర్ కొన్ని ఫ్యూ సెకండ్స్ ఉంటుంది, ఆ తర్వాత డౌన్ఫాల్ ఉంటుంది కదా. The same way gold and silver అదే జరగబోతోంది. మూడు లక్షలు కేజీ సిల్వర్ అక్కడ వరకు కరెక్షన్ జరగొచ్చు అని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అండ్ గోల్డ్ విషయానికి వస్తే మాత్రం లక్ష యాభై వేల వరకు మాత్రం కరెక్షన్ జరగొచ్చు. దానికంటే కిందికి అయితే మేబీ జరుగుతుందో జరగదో తెలియదు, కానీ లక్ష యాభై వేల రూపాయలు ఖచ్చితంగా తులం బంగారం, పది గ్రాముల తులం బంగారం లక్ష యాభై వేల వరకు పడచ్చు, అక్కడ ఆగచ్చేమో అని ఎక్స్పర్ట్స్ అయితే చెప్తున్నారు. కానీ దయచేసి ఇట్లా పెట్టుబడుల కింద చూసే వాళ్ళు మాత్రం దయచేసి కొనకండి అన్నటువంటి మాట ఎక్స్పర్ట్స్ కూడా చెప్తున్నారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.